హాయ్, హలో, నమస్తే, welcome to Navabhoomi channel. ఈ సోనియా గోల ఏంటో ఏమో తెలియట్లేదండి. ఒకటే విష్ణుప్రియ మీద ఒకటే ఏడుపు, ఆమె మీద ఏదో ఏదో చెప్తున్నది. అసలు ఎంటర్టైన్మెంట్ ఎట్లా వస్తుందండి? అసలు కామెడీ చేయకపోతే ఆమెకంట ఆ కామెడీ నచ్చట్లేదంట అసలు. ఇక ఉదయం విష్ణుప్రియ సరదాగా ప్రేరణ ఆట పట్టిస్తుంది. ఆ సమయంలో అక్కడే కూర్చున్న సోనియా వెంటనే లేచిపోబోతే పక్కనే ఉన్న నిఖిల్ ఏమైందంటూ అడిగాడు. అది రెచ్చగొట్టి మాట్లాడుతుంది అంటూ సోనియా అంటే, ఏమైందిరా, దేనికి హట్ అవుతున్నావు కూడా తెలియదు, నీకు హట్ అయితే చెప్పొచ్చుగా విష్ణుతో అంటూ నిఖిల్ సలహా ఇచ్చాడు. అన్నది నన్ను కాదుగా అంటూ సోనియా అంది. మరి నువ్వెందుకు హట్ అవుతున్నావు, తమాషాని అలాగే తీసుకోవాలి అంటూ నిఖిల్ అన్నాడు. అవును, మరి తమాషాని తమాషాగా తీసుకోవాలి కానీ దాన్ని కూడా పెద్ద రచ్చ చేసి జనాల ముందు విష్ణుప్రియని నెగిటివ్ చేయాలని చూస్తుంది అనుకుంటా. దీంతో సోనియా కోపంగా పక్కకెళ్ళి కూర్చొని నిఖిల్తో విష్ణు గురించి ఇష్టం వచ్చినట్లు చెప్తుంది. విష్ణు ఈరోజు కాదు రోజు అలాగే చేస్తుంది, జోకులకి కూడా ఓ హద్దు ఉంటుంది, నువ్వు చూసి నీదేదో నువ్వు చూసుకో, నీ రిలేషన్షిప్ ఏదో నువ్వు చూసుకో, వేరే వాళ్ళ వేరే వాళ్ళవి బొక్కలు పెట్టకూడదు కదా అంటుంది మళ్ళీ. నిన్న అలాగే మీ టీం వాళ్ళే అలా చేస్తున్నారు అంటే ప్రేరణ ఏడ్చింది పాపమంట. రెచ్చగొట్టడం అనేది విష్ణుప్రియకి బాగా అలవాటు అంటూ నోరు పారేసుకుంది సోనియా. ఇక అప్పుడే శేఖర్ బాషా గురించి కూడా సోనియా పేలింది. తర్వాత బిగ్ బిగ్ బాస్ కంటెస్టెంట్లకు కాస్త ఎంటర్టైన్మెంట్ చేయడానికి స్పిన్ the bottle అనే గేమ్ పెట్టాడు. దీని ప్రకారం బాటిల్ ఎవరి వైపు చూపిస్తే వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ ఏదో ఒకటి ఎంచుకోవాలి. ఇక దీంట్లో ముందుగా యష్మి బుక్ అయింది. దీంతో బిగ్ బాస్కి వచ్చిన తర్వాత నువ్వు చె చెప్పిన అతిపెద్ద అబద్ధం ఏంటి, ఏదైనా దొంగతనం చేసి చేయలేదని కూడా చె చెప్పుండొచ్చు అంటూ శేఖర్ బాషా బాగా ఇరికించాడు. దీనికి సిగ్గు లేకుండా నవ్వుతూ చికెన్ దొంగతనం చేసి చేయలేదంటూ విష్ణుప్రియతో గొడవ పడ్డా అంటూ యష్మి చెప్పింది. తర్వాత విష్ణుప్రియ వంతు వచ్చేసరికి పోల్ డ్యాన్స్ చేయాలంటూ మణి డేరిచ్చాడు. ఇక్కడ విష్ణుప్రియకి మంచి స్కోప్ ఉంది, ఆమెకు డ్యాన్సర్ కూడా చెయ్యొచ్చు, కానీ మరి ఏమో ఆమె కొద్దిగా అట్లా చేసి సిగ్గుపడుతూ వచ్చేసింది. అలాగే మిగిలిన వాళ్ళు కూడా తమకిచ్చిన డేర్ చేశారు. ఇక నిఖిల్ అమ్మాయిలా చీర కట్టుకొని డ్యాన్స్ చేయడం చాలా హైలైట్ అయింది. అతడు ఏది చేసినా బాగానే చేస్తున్నాడు, ఆటల్లో అయినా అదరగొడుతున్నాడు నిఖిల్. ఇక ఏం చేసిండు బిగ్ బాస్ మళ్ళీ కంటెస్టెంట్లను ఏడిపించాడు. తర్వాత కంటెస్టెంట్లను ఎమోషన్స్తో ఏడిపించాడు బిగ్ బాస్. హౌస్లోకి వచ్చి రెండు వారాలు గడిచింది. మీకు ఇష్టమైన వారిని మిస్ అవుతున్నారని బిగ్ బాస్కి తెలుసు. వారి జ్ఞాపకాలను మీతో ఉంచుకునే అవకాశం ఉంది. ఐదుగురు సభ్యులకి వారి ఇంటి నుంచి గిఫ్ట్స్ పొందే అవకాశం ఇస్తున్నాము. ఆ ఐదుగురు ఎవరనేది మీతోటి ఇంటి సభ్యులే నిర్ణయిస్తాడని మెలకపెట్టాడు. తర్వాత ఇద్దరిద్దరిని పిలిచి అందులో ఎవరికి గిఫ్ట్ లభించాలో, ఎవరిది తిరిగి పంపించాలో మిగిలిన సభ్యులు కారణాలు చెప్పి లాలీపాప్ను వాళ్ళకి ఇచ్చి మద్దతు పలకాలి. లాలీపాప్లు ఎక్కువ ఎవరి దగ్గర ఉంటే ఆ సభ్యుడికి గిఫ్ట్ అందుతుంది అంటూ బిగ్ బాస్ ప్రకటించాడు. ఇక ముందుగా అభయ్, నిఖిల్ గిఫ్ట్ చూపించాడు బిగ్ బాస్. నిఖిల్కి వాళ్ళ నాన్న షర్ట్ గిఫ్ట్ రాగా అభయ్కి వాళ్ళ నాన్న వాచ్ తెప్పించాడు బిగ్ బాస్. ఇక వీటిలో తమ జ్ఞాపకాలను ఇద్దరూ పంచుకున్నారు. మా నాన్న జీవితంలో ఒక్కసారే నన్ను హగ్గు చేసుకున్నాడు. ఆయన మ్యాథ్స్ టీచరు, చాలా స్ట్రిక్ట్, కానీ నేను ఇండస్ట్రీకి రావడానికి బాగా ఎంకరేజ్ చేశారు. ఇలా ఇండస్ట్రీకి వచ్చి నా ఫస్ట్ శాలరీతో కొనిచ్చిన వాచ్ అది. ఉన్నన్ని నాళ్ళు అదే పెట్టుకున్నాడు మా నాన్న అంటూ అభయ్ ఎమోషనల్ అయ్యాడు. ఇక అది మా నాన్న షర్టు, నేను ఊరిలో కాకుండా బయట ఉంటానని అది ఎప్పుడూ నాతో ఉంచుకుంటా. బేసిక్గా నాన్నతో అబ్బాయిలకి అంత చూపించే బాండింగు ఉండదు, అందుకే హగ్ కూడా ఇవ్వలేం. కానీ ఆయన షర్టు దొంగతనం చేశా, అది వేసుకుంటే ఆయన్ను హగ్ చేసుకున్నట్లు ఉంటుందని అంటూ నిఖిల్ ఎమోషనల్ అయ్యాడు. ఇక వీరిద్దరిలో ఎక్కువ లాలీపాప్లు అభయ్కి ఇచ్చారు సభ్యులు. దీంతో అభయ్కి గిఫ్ట్ దక్కింది. నిఖిల్ గిఫ్ట్ స్టోర్ రూమ్కి చేరింది. ఇక ఇది జరిగిన తర్వాత నిఖిల్ దగ్గర సోనియా కాస్త ఎమోషనల్ అయింది. ఏమైంది నీకు, ఓకే కదా బయటంతా అంటూ నిఖిల్ అడిగాడు. అవును, కానీ ఇక్కడి నుంచి ఇంకేం వస్తాయో తెలియదు అంటూ సోనియా అంది. నువ్వంటే ఏంటో ఆయనకు, అంటే ఆయన అంటే లవర్ అంట, సోనియా లవరు బయట ఉన్నాడంట, పూర్తిగా తెలుసు కదా అంటూ నిఖిల్ అడిగాడు. హా, నేనేంటో అతనికి కంప్లీట్గా తెలుసు, అదొకటే నమ్మకం అంతే అంటూ సోనియా ఏడ్చింది. వంద మంది వంద రకాలుగా మాట్లాడతారని నువ్వే చెప్తావు కదా నాన్న, కానీ నీకే నిజమేంటో తెలుసు అంటూ నిఖిల్ అన్నాడు. వెంటనే నిఖిల్ ఒడిలో పడుకొని తెగ ఏడ్చింది సోనియా. ఇక నిఖిల్ ఎప్పటిలాగే ఓదార్చాడు. మొత్తానికి ఇలా సోనియాకి బయట లవర్ ఉన్నాడని ఇక్కడ హౌస్లో జరిగేది చూసి ఏమనుకుంటాడోనని భయం అయితే ఆమెలో మొదలైంది. ఆ తర్వాత నైనిక కూడా తన లవ్ స్టోరీ చెప్పింది.
ఇక్కడ సీతకు గిఫ్ట్ రాలేదు, నైనికకు గిఫ్ట్ వచ్చింది. సీత గిఫ్ట్ స్టోర్ రూమ్కి చేరింది. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో నబీలు, పృథ్వీ, మళ్ళీ వీళ్ళిద్దరికి. తర్వాత నబీల్, పృథ్వీ ఇద్దరికి వాళ్ళ ఇంట్లో నుంచి రెండు ఫోటో ఫ్రేమ్స్ వచ్చాయి. ఇది మా డాడీ నన్ను చిన్నప్పుడు ఎత్తుకున్న ఒకే ఒక్క ఫోటో ఇది. లైఫ్ మొత్తంలో థర్టీ డేస్ స్పెండ్ చేసి ఉంటానేమో డాడీతో, అంతే. ఎందుకంటే అతనికి కొంచెము యాంగర్ అంటే కోపం అంట, కోపము. ఇక్కడి నుంచి వచ్చిన నాకు కూడా ఆగస్టు పదిహేనున నబీల్ డాడీ పుట్టినరోజు అయితే అది మా డాడీ చనిపోయిన రోజు. అప్పుడు ఆ లాస్ అర్థం కాలేదు నాకు, కానీ ఆయనకి నేను యాక్టర్ అవ్వాలని కోరిక అయ్యాను. బట్ ఆ ఫోటో నాకు వద్దు, ఆయన ఎప్పుడు నా వెనకే ఉంటాడనుకుంటున్నా, కనుక నబీల్కి ఇవ్వండి అంటూ పృథ్వీ చెప్పాడు. ఇక తన నాన్నతో కలిసి తీసుకున్న చివరి ఫోటో ఇది అంటూ నబీల్ తన స్టోరీ చెప్పాడు. కరోనా సమయంలో నాన్న చనిపోయారు, అప్పుడు తీసుకున్న ఫోటో ఇది అంటూ నబీల్ చెప్పాడు. గిఫ్ట్ నబీల్కి వచ్చింది. ఇక చివరిగా మణికంఠకి అమ్మమ్మ శాలువా, ఆదిత్యకి వాళ్ళ నాన్న ఫోటో గిఫ్ట్గా వచ్చింది. అయితే అప్పటికే మణికంఠ దగ్గర వాళ్ళ అమ్మ స్వెటర్ ఉండటంతో అంతా ఆదిత్యకి లాలీపప్పు ఇచ్చారు. ఇక తన నాన్న గురించి చెబుతూ ఆదిత్య బాగా ఎమోషనల్ అయ్యాడు. నాలో ఒక సింగిల్ గుడ్ క్వాలిటీ ఉన్నా అది ఆయన వల్లే. బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ నేనే నేర్చుకున్నా. ఒకరోజు ఇంట్లో ఉండగా భార్యకి, అమ్మకి, అబ్బాయికి కోవిడ్ వచ్చింది. అప్పుడు నాకు సూసైడ్ థాట్స్ వచ్చాయి. అప్పుడు మా అమ్మ ఫోటో కింద పడింది. అది చూశాక మళ్ళీ నాకు బతకాలనే కోరిక వచ్చింది అంటూ ఆదిత్య చెప్పాడు. ఇక హౌస్ నుంచి బయటికి వెళ్ళాక మణితో పాటు మీ అందరికీ మా అబ్బాయి ఫోటో చూపిస్తా అన్నాడు. అప్పుడు మణితో ఎందుకంత బాండింగ్ అయిందో కూడా చెప్పాడు. నాకు అన్నది తెలుస్తుంది అంటూ ఆదిత్య అన్నాడు. ఇక ఎపిసోడ్ చివరిలో శేఖర్ బాషా కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. మనందరికీ నాన్న అంటే ఇష్టం, కానీ నాన్నకి మనం అంటే ఎంతో ఇష్టము అనేది మనం నాన్న అయితే కానీ తెలియదంటూ శేఖర్ అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.